ತುಕಾರ টা <mully> দু <singing> జన జన జ తే గో జన జన జనా తర గణ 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 భూ గణ గణ జనా భూ రాజకా గంగు కాంగ కారు జగ రంగు కాదు జన్ కు ఓ బాదుగారా మావిజన ఓ బాదుగారా కనువచ్చారా ఓ దివిభవజమానే ఓ బాదుగారా ఓ దివిబా అవతుతుబా అవందాబా అవతుతుబాకో జన బాదుగారా తానో జన బాదుగారా ఓ బాదుగారా మావన జన బాదుగారా భక్తుల జన బాదుగారా